యాదాద్రి జిల్లా కక్కిరేని గ్రామానికి చెందిన నజీర్ షాషా గత 8 ఏళ్లుగా ఆదాని సోలార్ కంపెనీలో టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడు. అయితే ఎలాంటి కారణం చెప్పకుండానే ఆదా కంపెనీ తనను ఉద్యోగం నుంచి తొలగించిందని షాషా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కంపెనీ గేట్ ముందు కూర్చొని ధర్నా చేపట్టాడు. తన కుటుంబం రోడ్డుపై పడుతుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాడు.
आप ऐसा करो, आप जो करना है कर लो आप।
नहीं नहीं सर, मैं ऑलरेडी कल दिया टाइम, मेरे को रिप्लाई नहीं आया, इसीलिए मैं इधर बैठा। मेरा को
नजीर अभी जो सुन लो, अभी अंदर जाके बात कर लेंगे ना यार। अभी काम को क्यों हैम्पर कर रहा है वो?
नहीं सर, मेरा इधर ही चाहिए, मेरा इधर ही चाहिए।
पूरा हैम्पर करना ये ठीक नहीं है ना भाई। आप लोग भी साथ में बैठा है, अंदर కూడా మీరు కూడా వచ్చి కూర్చున్నారు, మాట్లాడుతూనే కదా డిసిషన్ వచ్చేది. ఇలా చేయడం అనేది అరే మాట్లాడుతూనే ఉన్నారు అబ్బా.
మాట్లాడండి సార్, ఇక్కడ మాట్లాడండి,
ఇప్పుడు నువ్వు టైం ఇవ్వ, టైం ఇవ్వమని చెప్తున్నాను కదా బాయ్.
మీరు మాట్లాడండి. టైం నిన్న నుంచి ఇచ్చిన సార్ నేను, నిన్న మార్నింగ్ నాకు మొన్న ఈవినింగ్ వచ్చింది, నైట్ వచ్చింది 6:30కి.
అది.
మేనేజ్మెంట్. నా పేరు నజీర్ పాషా, నేను చిట్యాల నుంచి వస్తా ఇక్కడికి డైలీ. నేను టెక్నీషియన్గా గత 8 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నా. ఇప్పటి వరకు నా మీద ఎలాంటి ఎలిగేషన్స్ లేవు. అయినా కూడా ఎటువంటి సంబంధం లేకుండా నన్ను విధుల నుంచి మొన్న సాయంత్రం, అది కూడా 6:30 టైంలో, 19వ తారీఖు సాయంత్రం 6:30 టైంకి నాకు ఒక మెయిల్ పెట్టేసి, నువ్వు మాకు అవసరం లేదు, డ్యూటీ నుంచి నిన్ను తొలగిస్తున్నాము, మా కాంట్రాక్టరు నెక్స్ట్ ఎడ్జ్ అనే కంపెనీకి ఇచ్చిర్రు.
డేట్ ఎవరు పెట్టారు మెయిల్? పేరు?
అది ఇది వచ్చింది కూడా నెల రోజులే అవుతుంది. నెల రోజుల ముందే వచ్చి ఈ రోజు నువ్వు అవసరం లేదు మాకు, 2 నెలల జీతం ఇస్తాము, నువ్వు వెళ్ళిపో అంటే నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి, నన్ను ఎందుకు తీసేసిరని నేను నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఈ రోజు మార్నింగ్ నుంచి ఈ టైం వరకు కూడా ఎవరిని అడిగినా, మెయిల్స్ పెట్టినా, కాల్స్ చేసినా కనీసం రెస్పాన్స్ లేదు. ఏమన్నా అంటే మేనేజ్మెంట్ డిసిషన్ అంటున్నారు. ఏమన్నా అంటే నువ్వు ఈ లెటర్లో సైన్ పెట్టినావు కాబట్టి నిన్ను ఎప్పుడైనా మేము తీసేయడానికి అధికారం ఉంది అంటున్నారు. అంటే మా ఉద్యోగానికి ఎటువంటి గ్యారంటీ లేదన్న. మరి మా ఫ్యామిలీ సెట్ పోవాలి. ఇప్పుడు మేము రోడ్డున పడ్డా, నేనేం చేయాలి? మరి దీని గురించి మా కాంట్రాక్టర్ని అడిగితే నువ్వు సైన్ పెట్టినావు అయిపోయింది, నాకు పైనుంచి వచ్చింది, అదాని నుంచే వచ్చింది లెటరు, అది నీకు ఫార్వర్డ్ చేసిన అంతే అని అదాని నుంచి లెటర్ వచ్చింది.
మీ కాంటాక్ట్ అడిగితే ఏమంటున్నారు?
అదే ఇక్కడ ఉన్న మేనేజర్ క్లస్టర్ సారు ఫోన్ చేసి, నువ్వెందుకు అదాని ముందలా వచ్చి ధర్నా చేస్తున్నావు, నువ్వెందుకు అదానిని అడుగుతున్నావు, నువ్వెందుకు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు అని మాట్లాడుతున్నాడు. నేను 8 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ.